జటగా మునగాలే రాదా జటతో ఒకసారి మనము, జటతో ఒకసారి మనము నిలువ మునగాలే రాదా జటతో ఒకసారి మనము.
ఆ దేవి గౌరీ,
మనం మాత్రం ఇద్దరము జంటతోటి మాత్రం పోయి
ఆ యొక్క నదిలో మాత్రం జంటతో మునిగి మాత్రం స్నానం చక్కగా నీ వల్ల నటులనే నిత్యముగా బోధమురా, చక్కగా నీ వల్ల నటులనే
నిత్యముగా బోధమురావే చక్కగా నీవన్నటులానే,
నిత్యముగా బోధమురా, చక్కగా నీ వల్ల నటులనే
బోధమురావే చక్కగా నీవన్నటులానే,
మక్కువాతో జలములోన మరి మునిగి పోదమురావే, చక్కగా నీ వల్ల నటులనే.
నిగముగా బోధమురావే చక్కగా నీవన్నటులానే.
ఆ దేవి గౌరీ, నీకు మాత్రము చాలా సంతోషం అవుతున్నది. ఆ యొక్క జలంలో స్నానం చేసి మాత్రము వెండికొండకు పోదాం. మునిగి పోదామున.
నాదా ప్రాణేశ్వర, మనం మాత్రం నీ గంగల మాత్రం స్నానం చేసేస్తాను కదా.
ఆ దేవి గౌరీ, గంగలో మాత్రం స్నానం చేసి మన యొక్క గృహము పోదామంటున్నావేమి? పొడి వస్త్రము పొల్లతిదేవే నాకు మొక్కము దుర్చే బామ, పొడి వస్త్రము పొల్లతిదేవే నాదు ముఖము దుర్చావే బామ, పొడి వస్త్రము పొల్లతిదేవే. తడియాక జడియాక నాది తలను దుడుచు బామ, పొడి వస్త్రము పొల్లతిదేవే. ఆ దేవి గౌరీ, నాకు మాత్రం ఆ యొక్క గంగల స్నానం చేసిన తర్వాత మాత్రము నాకు ఎందుకో చలివేస్తున్నది. పొడి వస్త్రము వేసి నా తలను మాత్రం దులుపుము.
ప్రణవల్ల భయము చేపట్టి
పొడి వస్త్రము తెచ్చి
పొడి వద్దము తెచ్చి ప్రణవల్ల భయము చేపట్టి మహారాజుకు
ఆ దేవి గౌరీ గవ్వ, ఆ దేవి గౌరీ, నా యొక్క తలను మాత్రము చల్లగా ఉన్నది, దులుపుము కదా.
నాదా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర, కూర్చుంటున్నా, ఇప్పుడే దులుపుతున్నాను.
దేవి గౌరీ చెలియరా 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 ఈ గవ్వనాదు కురులకు దట్టొచ్చే చంద్రగమన బౌకల్ల కద్దుకొని దీని బాండ్వలో పెట్టుమా. ఆ దేవి గౌరీ, నీవు మాత్రము ఈ యొక్క గవ్వ మాత్రము నా జడలకు తట్టి వచ్చినది, దీన్ని కళ్ళ కద్దుకొని మాత్రం ఆ యొక్క బాండ్వాల పెట్టుము
ఏమి నాదా? నాదా వాళ్ళు
కదా.
నారాయణ నారాయణ లక్ష్మి నారాయణ హరి నారాయణ
జై శంకర్ మహారాజ్ కే.
జై
అరే మంత్రివారా,
ఓ మంత్రి.
ఎక్కడ పోయిండా మంత్రి లేడా? మహారాజా చెప్పయ్యా.
ఆ మంత్రివారా, నేను మాత్రము ఆ కైలాసమున పార్వతి శంకరుడు మాత్రము మేము విచారణ చేస్తున్నాను.
మహారాజా
వాళ్ళ వద్ద మాత్రం
అయితే కానీ కొంచెం కొంచెం పెద్ద మనిషి ఆగు, ఒక్క నిమిషం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీకు సరే, ఇంత ముందుకన్నా నేను
మాత్రం తిరుగుకుంటూ వస్తున్నాం కదా.
నారి మనిర ఒకసారి బాండ్వలో వేసిన యా గవ్వ పసిబాల లెక్కర్ర కసప్పుడు వినబడుచున్నది. చెలియ నీవు వెళ్ళి దాని వేగమే చూడుము. ఆ దేవి గౌరీ, ఆ యొక్క గవ్వ మాత్రము పసిబాల లెక్క వేడుపు వినబడుతున్నది, ఏమిటో పై చూడుము ఆ బాండవలో.
నాదా ప్రాణేశ్వర, నాదా చూస్తున్నాను కదా. నాదా ప్రాణేశ్వర, ఈ బాణంలో మాత్రం పసిబాల సప్పుడు బాల అయినది కదా, పసిబాల.
ఆ దేవి గౌరీ, పసిబాల మాత్రం అయినా ఆ గవ్వ మాత్రం పసిబాల లెక్క మారిందా ఏమి?
అవును.
నేను మాత్రము ఆ యొక్క కైలాసమున మాత్రము పార్వతి పరమేశ్వరుడు మాత్రం
రాధాముని చంద్ర రకాట శుభమాయ మౌని చంద్ర సరగుణ పసి బాల సంతుగలిగే మాకు మౌని చంద్ర. ఆ దేవి గౌరీ వాడే యాగిరాడేడే అది
మీకు మాత్రం పచ్చి బాల కలిగిందటురా.
అవును కదా?
వరమందు కలిగేనా వనిత చిన్నది ఇంకా నెలకాంట. వరమందు కలిగేనా వనిత చిన్నది ఇంకా నెలకాంట.
నా వనిత చిన్నది ఇంకా.
సంతు ఎట్టులా కలిగా సమాజీవుడా నీకు నెలకాంట.
ఏ తాను మంచి ఏమన్నా
వాడు కూర్చో పిల్లగాడు కూర్చో.
ఆహా నీలకంఠ స్వామి, మీకు మాత్రము ఆ సంతు ఎట్ట కలిగిందో చెప్పు స్వామి.
ఏమి నారదా? నారదా నదిలా తానము చేసి నారదా వత్తివి మౌని చంద్ర. అయ్యా నదిలా తానము చేసి నారదా వత్తివి మౌని చంద్ర. మేము ముదబందగను మేము అమరతి మునిగితీవి మౌని చంద్ర. స్వామి ముదబందగను మేము అమరతి మునిగితీవి మౌని చంద్ర. స్వామి నారదా, మేము మాత్రము జంటగా పోయి ఆ నదిలో మాత్రం మునిగి వచ్చినాము.
ఆహా మహాదేవి, మీరు మాత్రము నదిలో మున్నట్టురా.
అవును స్వామి.
మునగిన తరువాత మరియ మీద తీరి దేవాదేవి
మునిగిన తరువాత మరి ఏమి చేసి దేవాదేవి
ఘనముగా తెలుపండి మనసారా ఇందోను దేవాదేవి.
నదలు పండి మనుసారా ఎందు దేవాదేవి.
మహాదేవి, మీరు మాత్రం ఆ మునిగిన తర్వాత ఏం చేశారు చెప్పు తల్లి.
స్వామి నారదా, నారదా చెప్తున్నాముగా.
నారదా మునేంద్ర, ఈ పసిపాల మాత్రము ఎలా కలిగిందో చెప్పు అంటున్నావా ఏమి?
కదా.
జలమూల ఈ గవ్వ జడలకు వదట్టొచ్చే మౌని చంద్ర,
మౌని చంద్ర
పురులు దువ్వగా గవ్వ జల్లు జల్లు నరాలే మౌని చంద్ర.
గవ్వ జల్లు జల్లు నారారే.
మునీంద్ర, మేము మాత్రం ఆ యొక్క గంగానదిలో స్నానం చేసిన తర్వాత మాత్రము ఈ గవ్వ మాత్రము నా యొక్క జడలకు తట్టి పార్వతికి ఇచ్చినాను.
నీలకంఠ
అది బాండవాల వేసింది, పసిబాల లెక్క మాత్రం మారింది.
గవ్వాను మేరింకా మరియా మీద తీరి నేలాకాంత తప్పేనా తెలుపండి తాతాక మేరోను నేలాకాంత.
నారదా ఓ నారదా స్వామి నారదా
నీలకంఠ, మీరు మాత్రము ఆ గవ్వని ఏం చేశారు చెప్పము స్వామి.
ఆ గవ్వను మాత్రం ఏమి చేసినా చెప్పమంటున్నావా?
అవును కదా.
చెప్తున్నాను స్వామి. బండ్వాల ఎత్తివి పరగాయ కవ్వాని మౌని చంద్ర బండ్వాల ఎత్తివి పరగా కవ్వాని మౌని చంద్ర మేము నిండుగా చూడగా చదువు చిన్నది ఆయే మౌని చంద్ర. మేము మాత్రం ఆ గవ్వను మాత్రం తీసుకుపోయి ఆ బాణంలో వేస్తారు పసివాల అయింది కదా.
మీరు మాత్రము ఆ గవ్వని బాణమేస్తా పసి బాణదంటున్నవి.
అవును స్వామి.
ఆ పార్వతీదేవి పేరే మీ పెడతీరి ప్రేమ మీరగా తెలుపు దేవాదేవి.
బెడతీరి ప్రభా మీరగా తెలుపు గౌరీదేవి.
పేర మీ పెడతీరి ప్రేమ మీరగా తెలుపు దేవాదేవి.
బెడతీరి ప్రభా మీరగా తెలుపు గౌరీదేవి.
తరగుణపతి బాల సౌందర్యమును చూసి.
దేవాదేవి.
శివాల సంశయమును చూసి
అమ్మ పార్వతీదేవి, మీరు మాత్రము ఆ బాలకు ఏం పేరు పెట్టినా చెప్పు తల్లి.
ఏమి
నారదా మౌనేంద్ర, ఆ యొక్క బాల సౌందర్యము చూసి మాత్రం ఏం పేరు పెట్టిందని అడుగుతున్నావా ఏమి?
అవును నీలకంఠ.
నీవే ఆలోచించి పేరు పెట్టావయ్యా మౌని చంద్ర. నీవే ఆలోచించి పేరు పెట్టావయ్యా మౌని చంద్ర. నీకు పాయాక తెలిపితి పాప సంగతి అంత మౌని చంద్ర. ఆ నారదా మౌనేంద్ర, నీవు మాత్రము త్రిలోక సంచారివి.
ఆహా నీలకంఠ,
నీవు మా యొక్క కూతురుకు మాత్రము సౌందర్యము చూసి నువ్వే ఆలోచించు పేరు పెట్టుము నారదా.
ఆహా నీలకంఠ, నన్ను పేరు పెట్టు అంటున్నావా?
నీ మాట కాదందునా ఏమి?
అరే భూమట్టున దొరికా రేణుకా ఎల్లమ్మ నేలాకాంట. అరే భూమట్టున దొరికా రేణుకా ఎల్లమ్మ నేలాకాంట.
ఎందుకే ఈ పని చేస్తలేవు? ఏం వినపడతా రాట్లే రాట్లే, చేసుకోపో నువ్వు పోయి.
పోయి వచ్చదా నేను పందుగా తలవివ్వు నేలాకాంట. ఆహా నీలకంఠ, ఆ బాలని మాత్రము ఆ సౌందర్యం చూసి మాత్రము ఆ రేణుకా ఎల్లమ్మని మాత్రము పేరు పెట్టినాడు కదా.
ఆ నారదా, చాలా అందముగా ఉన్నది నీ కూతురు. కూతురు దగ్గర పేరు పెట్టమంటున్నావు ఏమి?
అవును నీలకంఠ.
తరణి ఎర్రము పెళ్లి ఏదోతోను వెళ్ళండి మౌని చంద్ర. ఇంకా తరణి ఎర్రము పెళ్లి ఏదోతోను వెళ్ళండి మౌని చంద్ర. పరమానందము మాయ పసి బాలాగలుగాగా మౌని చంద్ర. ఆ నారదా మౌనేంద్ర, నీవు మాత్రము మా యొక్క కూతురుకు మాత్రము పేరు పెట్టినావు.
ఆహా నీలకంఠ,
సరే వెళ్ళిరమ్ము నారద.
ఆహా నారాయణం నారాయణ నారాయణం.
ఏయ్ అది సేవ కంటే మిగులు ఉత్తమేది జగతి.
స్వామి ప్రతి సేవ కంటే మిగులు ఉత్తమేమి జగతియలా, పతి సేవ కంటే మిగులు
ఉత్తమేది జగతి ఎలా అది సేవ కంటే మిగులు.
ఉత్తమేది జగతియలా, పతి సేవ కంటే మిగులు. పది ఎత్తలి తండ్రి గురుడు, పది పరువ మధ్యుడు, పది సేవ కంటే మిగులు. పది సేవ కంటే మిగులు మాత్రం ఏమున్నది కదా?
నీకు భర్తలను మించిన సేవ మాత్రమే ఏది లేదంటున్నావా ఏమి?
అవును నాదా, నాకు భర్తల కంటే మాత్రం ఎక్కువ ఏమున్నదిరా?
బామరాని వాకులకు మది తామసముందనే, బామరాని వాకులకు మది తామసముందనే, బామరాని వాకులకు మీనాక్షి నిన్ను బాలు దానెందు చూడలే బామరాని వాకులకు.
ఏమి స్వామి?
దేవి గౌరీ, నీలాంటి భార్య దొరకడం మాత్రం నాకు చాలా అదృష్టం కదా.
పది నింద చేసితేను సతికి నరు కంబలను, పది నింద చేసితేను నువ్వు సతికి నరు కంబలను, పది నింద చేసితేను. సూత్రాలు పలుకుతుందురు సతికి ఆనందము, పది నింద చేసితేను, పది నింద చేసితేను. స్వామి శంకరా, ఏమి ఈ సతిపతికి మాత్రం చాలా ఆనందంగా సతిపతి ఉంటే కదా.
ఆ దేవి గౌరీ, భర్త భార్య మాత్రం ఆనందంగా ఉంటే అంతకంటే మించింది ఏం లేదంటున్నావా ఏమి?
లేదా స్వామి?
లలనారో నీతు మమత మెలకు వాక్యములే, లలనారో నీతు మమత మెలకు వాక్యములే, లలనారో నీతు మమత మెలకు వాక్యములే, లలనారో నీదు మమత.
మంచి మాకు దండ మీద పెట్టరా.
జలజాక్షి నీదు వంటి వనిత నూనె చూడలే, లలనారో నీదు వంటి. ఆ దేవి గౌరీ, నీ మాటలు మాత్రం నాకు మాత్రం చాలా సంతోషమవుతున్నది కదా.
స్వామి, నన్ను గొప్ప చేయుటాకు నాయమ్ము నీకు, నన్ను గొప్ప చేయుటాకు న్యాయము కాదు నీకు నన్ను గొప్ప చేయుటకు. సన్వలించారయ్యా నీవు సాంబశివుడ మక్కేలాను నన్ను గొప్ప చేయుటకు. స్వామి శంకరా, నువ్వు మాత్రమున్న చాలా నన్ను గొప్పగా చేస్తున్నావు.
దేవి గౌరీ, నిన్ను మాత్రం గొప్ప చేస్తుంటున్నావు అంటున్నావు ఏమి?
అవును.
ధరణి రాముపల్లి వీరంజనేయుడే, ధరణి రాముపల్లి
వీరంజ
సుందరు మనుడు మరువాక చూడడు, ధరణి రాముపల్లి. ఆ దేవి గౌరీ, నీ మాటలకు మాత్రం నాకు చాలా సంతోషం అవుతున్నది కదా.
స్వామి, ఓ నా స్వామి, చాలా సంతోషం అంటున్నా ఏమి?